తెల్లవారగానే కృష్ణప్రసాద్ బాల్కనీలో నిలబడి కాఫీ తాగుతూ ఉంటే భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి సిగ్గుపడుతూ కృష్ణప్రసాద్ని చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది అలా చూస్తున్నావు అని కృష్ణప్రసాద్ అడగడంతో ఆయన ఫోన్ చేస్తారనిపిస్తుంది మామయ్య అని భూమి చెప్తుంది. అప్పుడే ల్యాండ్ లైన్ మోగుతూ ఉంటుంది. అదిగో ల్యాండ్ లైన్కి ఫోన్ వచ్చింది కదా, వాడే అయ్యుంటాడు, వెళ్ళు వెళ్ళు అని కృష్ణప్రసాద్ చెప్పడంతో చాలా చాలా సంతోషపడుతూ భూమి పరిగెత్తుకుంటూ ఫోన్ దగ్గరికి వస్తుంది. ఇక భూమి ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే హలో భూమి అని గగన్ చాలా ప్రేమగా మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి పొద్దు పొద్దున్నే ఫోన్ చేశారు అని భూమి అంటుంది. ఏ చేయకూడదా అని గగన్ అంటాడు. కారణం లేకుండా ఎవరు చెయ్యరు కదా అని భూమి అంటుంది. మన మధ్య మాటలకు కలయికకు కారణం ప్రేమే అని గగనం చెప్తాడు. మాటి మాటికి ఆ మాట చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకండి అని భూమి చాలా సిగ్గుపడుతూ మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే నక్షత్ర దూరంగా ఫోన్లో మాట్లాడుతున్న భూమిని చూసి భూమి చాలా సిగ్గుపడుతూ ఉండడంతో ఇంత పొద్దున్నే ఇది అంత సిగ్గుపడుతూ ఫోన్లో ఎవరితో మాట్లాడుతుంది అని కొంపదీసి బావతో అయితే కాదు కదా అని నక్షత్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. భూమి ఫోన్ పెట్టేసి అక్కడి నుంచి వెళ్ళబోతూ ఉంటే నక్షత్ర భూమి దగ్గరికి వచ్చి ఎవరితోనే పొద్దు పొద్దున్నే అంత సిగ్గుపడుతూ మాట్లాడుతున్నావు అని చాలా కోపంగా నక్షత్ర అడుగుతూ ఉంటుంది. నాకు కాబోయే మొగుడితో నేను మాట్లాడుకున్నాను, అయితే నీకేంటి అని భూమి అనడంతో నక్షత్ర నోరు తెరుచుకుని షాకింగ్గా భూమి మాటల్ని వింటూ ఉంటుంది. నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఉంటే గగన్ ఇంటి దగ్గర భూమితో మాట్లాడినందుకు చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటాడు.